ఇట్రా ఇట్రా ఇట్రా.
ఇది తింటుగా ఎలుగుబంటి ఉన్నట్టుంది.
మా ఊళ్ళో లేదు పంపు మాత్రం.
ఇప్పుడు ఆగు, అన్నం పెట్టేటప్పుడు రాజా. కడుక్కున్నావా?
కడుక్కోనన్నా, కడుక్కున్నా, ఎందుకు కడుక్కున్నా?
చేతులు కడుక్కోండి, పంపు ఉంది. బాను పంపటి పెట్టరా.
దాని మీద గిన్నె పెట్టాను రా. నేను కూడా చచ్చిపోద్ది ఇక వాన.
దాన్ని ఏంది ఇంటి పైప్ లాగా మొత్తం తీసుకోపోతున్నారుగా.
ఏంటిదిరా?
అరే కేక్ లో నిమ్మకాయ ఉంది కదా గిత్తి.
ఇంకా నూనె వేడిగాలే.
అయింది, తగ్గింది ఇప్పుడే. టమాటాలు మంచిగా
జానీ, నీకు టమాటాలు కోయటం ఎవర్రా నేర్పింది?
నేనే నేర్చుకున్నా.
ఈడే రసం చేస్తా ఉంటే.
రసం అవుతుంది.
పెద్ద పెద్ద ముక్కలు చేయరా. అవి ఎట్ట కూరలు అయితే ఇంత సైజు అయ్యి.
రేపటి కోసం.
తీను బాను.
అది వేసి వేసి తొందర వేసి, తొందర వేసి, మొత్తం వేసి.
మొత్తమేనా? మొత్తం
సగం సగం వేయి ఫస్ట్ అయితే.
బసే
వెయ్యి, కొన్ని ఇంకొంచెం వెయ్యి. వెయ్యి వెయ్యి.
చాలే.
రాణి పాలు కదా.
చాలు చాలు.
వీడియో పాలు.
చిట్టి ఒకసారి ఇట్రా. చిట్టి నూనె పడ్డ చిట్టి.
దాలే దాలే.
అదే.
పచ్చిమిర్చి నాలుగు వందలు.
నాకు ఇప్పుడు కాదా, కొద్ది ఉండు.
వేగినాకే వేగినాకే దాన్ని వేగాలి.
ప్రవీణ్, ప్రవీణ్, టమాటా.
కొయ్ కొయ్ కోడి కొయ్.
ఇగో ఇది కూడా చేయను, పుదీనా కూడా తీరా.
ఇది కొత్త.
వేసేయి.
సెంటర్ కార్డు పెట్టాలి.
అందుకే నా బాటిల్ ఖాళీ అయింది.
అన్న క్లాత్ ఇయ్యవా నాకు ఒకటి?
క్లాత్ ఏది? అది నైట్కి తెచ్చిన.
ఎంత తీరా, పెరుగు చట్నీ చేద్దాం.
ఏంటిది లాస్ట్ లో?
లాస్ట్ లో గరం మసాలా, పెరుగు పెరుగు పిండవా?
గరం మసాలా అంట.
పెరుగు తెస్తే చేద్దాం.
అది జాతర పెరుగుతో.
అదే అన్న, అది మనకి రాదు.
అదే.
ఏ బాగానే వచ్చు.
పెరుగు చట్నీ ఎందుకు రాదు?
టమాటాలు వేయవారా?
ఇంక పెరుగు చట్నీ చేసుకుంటే అయిపోయింది.
ఇప్పుడు కాదురా, అది కొంచెం ఉడకాలి కారా, నీళ్లు దిగాలి కారా.
ఇప్పుడు వచ్చాను.
తీగ.
ఇక
ఘోరం, ఇదైతే మస్తు వచ్చింది.
సూపర్.
జానీ పెయింట్ డబ్బా జానీ పెయింట్ సార్.
అన్న, మసాలాలు అన్ని కలిపేశారా అన్న మీరు?
అందరు కదా మంచి.
ఓకే, మా ఇంట్లో చేసిన పసుపు, ఉప్పు, కారం అన్ని మిక్స్ చేసి పెట్టేసాం.
ఆల్ మిక్స్ అందులో
ఆల్ మిక్స్,
పసుపు, కారం, ఉప్పు, మసాలా.
ఉప్పు, ధనియాల పొడి. నీట్గా కడుక్కుంటే అయిపోతుంది.
వాటిని బాను రాజయ్, వాటిని కొట్టండి రా. ఏం చేస్తున్నావు?
నేనైతే బెదిరిస్తాను.
ఓకే.
బన్ను అప్పుడప్పుడు అప్పుడప్పుడు తింటా ఉన్నా. ఎవరు ఆయన కూర్చోబెట్టిందాడా?
అన్న చెప్తాను నేను రాజా.
రెండు ఊరు.
చేప దొరికింది. ఒరే, నీళ్ళు ఇటు పెడతారా? అది నీళ్ళు ఇటు పెడతారా?
నెక్స్ట్ టైం చేపలు వండుదాం. ఏ అని తొందరగా
అది కానీలే కానీ.
రెండా? రెండేసేస్తావా?
ఏది?
ఇది కూడా. ఏంటిది?
ముందు చెప్పాలిగా వీళ్ళు పిల్లగా.
ఆనియన్సా? ఆనియన్స్ దీనికి ఎందుకురా? ఆనియన్స్ రా, ఎందుకు వేయర్రా?
అన్ని ఆకులు అయితే ఏమవుతుందా? చేదవుతుందా?
వెయ్యొద్దు అసలు అన్న ఆకులు.
అన్ని ఎట్లా ఎత్తురా?
మీ ఇద్దరికి అదే పని కాదు.
లేవా?
ఏం కాదు కదా.
ఇది పోతే అయిపోతుంది.
ఏంటో ఉప్ప.
కాదు, టేస్టింగ్ సాల్ట్ అది. వెయ్యి, మొత్తం వేయకు, వెయ్యి కొన్ని.
వెళ్తా ఉంటారా?
ఆరు చాలు, మొత్తం వేయి ఇప్పుడు సగం సగమే.
కొంచెం చాలు ఇంకా.
చాలు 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 బా.
ఈ పుదీనా.
మంట తగ్గాల, మారుతున్నాయి.
పుదీనా.
లాస్ట్ లో లాస్ట్ లాస్ట్.
పొద్దున్నే ఇప్పుడు ఎందుకు చేస్తావు?
ఏ తినేటోళ్ళు తినంత, తాగేటోళ్ళు తాగండి, మీ ఇష్టం.
చాలు. పానుగా లంచం ఎంత అయిపోతుంది.
ఉరకండి ఉరకండి.
అది కూడా పట్టట్లేదు.
అన్న ఏందన్న మంట.
ఇది చూడు, టేస్ట్ చూడు.
టేస్టా?
ఏమేం తక్కువ ఉన్నాయి ఇప్పుడే చెప్తే.
కారం తక్కువ ఉంటుంది.
సూపర్.
ఇక డైరెక్ట్ గవర్నమెంట్ హాస్పిటల్.
ఇంకొడకాలి పులుసు వాటర్
ఉడుకుతుంది. కారం, ఉప్పు.
ఉప్పు ఉప్పు ఉప్పు.
సరిపోయినాయి.
నేనేం చెప్పు.
నువ్వు అక్కడ దిప్పు,
అది అది కూడా ఈజానే అది.
ఇదే
దాంట్లో దిప్పు.
దానికి అడిగినావా?
కడిగినా రెండు సార్లు కడిగినా.
నీళ్ళు బారబోసి ఆడికి వెళ్ళినావు కదా. ఆగు, అట్లా కాదులే కానీ ఇస్త్రాకు అటు పడేయకు, ఆడ పెట్టుకో. వద్దులే అన్న ఇప్పుడు. అన్ని మొత్తం వేసే ఒకేసారి.
అది అర్థం అవ్వాలి బా, నీళ్ళు.
నాకు తెలిసి నీళ్ళు ఎక్కువైనాయి అనిపిస్తుంది.
గంజి దింపుకోవచ్చు అవసరం అయితే.
అవును.
నా బాలన్నా, నా ఫోన్ ఇక్కడ.
నీ ఫోన్ ఆడ వాడి కాళ్ళ సందులో ఉంది.
అన్నా ఓకేనా?
ఈడెవర్రా? వీడెటు పోలేదు.
పెట్టు జాని కొద్దిగా నువ్వు కూడా
నేను చింటుకు పెడతా, బంటికి పెడతా,
చింటూలే
పెట్టు.
చోటు కూడా పెడతా.
చోటు ఎవరు జాని?
చింటూలే
చోటు అని ఇంకెవరు వచ్చారు?
వాడు ఉన్నాడుగా పోరగాడు.
ఆ చోటు అని ఇంకెవరు వచ్చారు?
రా
వాళ్ళ డాడీయా?
చింటూ రా దా.
వైట్ రైస్
కొంచెమే.
ఇందులో కలుపురా. ఇంకో ప్లేట్ చెప్తా.
ఏయ్
అటు వెనక లాస్ట్
రాందా,
అటు ఇంకోటి పెట్టురా దానికి ఒక్కదానికి.
చోటుది పెద్ద పొట్ట.
ఇంకోటి రా, ఇంకో రాండి.
కావాలన్నా
ఏ ప్లేట్లు ఇగో రా, ఆనియన్స్లు పెట్టు.
బన్నా ప్లేట్ తేపు.
చీను అందులో పెట్టినా.
అదే.